బెల్లంపల్లి పట్టణం వచ్చే మున్సిపల్ ఎలక్షన్ లో భాగంగా బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బెల్లంపల్లి మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య పాల్గొని వచ్చే మున్సిపల్ ఎలక్షన్ లో అందరూ సమిష్టిగా కష్టపడి పనిచేయాలని, ఖచ్చితంగా మెజారిటీ స్థానాలు గెలుస్తామని, అందరూ కలిసి పనిచేయాలని నాయకులకు కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. వారితో పాటు బెల్లంపల్లి మాజీ municipal vice chairman Battula Sudarshan, town president Nuneti Satyanarayana, B R S V Mancherial జిల్లా బడికెల శ్రవణ్ మరియు టౌన్ వివిధ హోదా నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, మైనార్టీ నాయకులు, యూత్ నాయకులు, టౌన్ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
గడిచిపోయింది. మన ప్రభుత్వం ఓడిపోయి, మన పార్టీ ఓడిపోయి రెండు సంవత్సరాలు కూడా చాలా క్లిష్టమైనటువంటి సంవత్సరాలుగా మనం భావిస్తున్నాం. ఎంత నీచమైనటువంటి సమయం అంటే పచ్చి అబద్ధాలు, ప్రజలని మోసం చేయడం. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం పచ్చి మోసం, పచ్చి అబద్ధాలు, మాట్లాడితే కంపు నోరు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడినప్పుడు మనం వింటే నిజంగా రాజకీయ నాయకులు సిగ్గుపడేలాగా ఉంటుంది. బూతులు అసలు ఏ రాజకీయ నాయకులని ఇవాళ ప్రజలు చీదరించుకునేలాగా, అసలు నాయకులంటే ఇట్లా ఉంటారా అని చెప్పేసి చీదరించుకునేలాగా ఇవాళ ఆయన నోరు అట్లా ఉంది. ఈ తెలంగాణ రాష్ట్రం కోసం ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కావాలని చెప్పేసి అహర్నిశలు కష్టపడి తన పదవులను గడ్డి పూసలాగా తీసేసి మరి రాష్ట్రం కోసం తన ప్రాణాలను లెక్క చేయకుండా కొట్లాడినటువంటి ఈ తెలంగాణ సంబంధ వర్గాల ప్రజలందరినీ ఏకం చేసి ఉద్యమాన్ని నడిపించి భుజాన వేసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చినటువంటి ఒక మహానాయకుని, వయసులో వారికంటే వారి తండ్రి వయసు ఉన్నటువంటి వ్యక్తిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు నోటికి ఎంతంత అంత మాట్లాడుతున్నటువంటి తీరును చూస్తే నిజంగా మనకు అందరికి కూడా బాధ అనిపిస్తుంది. ఒక మన పార్టీ అధినేతను ఈ తెలంగాణ రాష్ట్ర గొప్ప రాష్ట్రాన్ని సాధించినటువంటి ఒక గొప్ప మహనీయుణ్ణి మరి ఆ విధంగా మాట్లాడితే మన రక్తం ఉడుకుతుంది. కానీ మరి రాజ్యాంగబద్ధంగా ఒక్కసారి ఎన్నికైతే ఐదు సంవత్సరాలు ఎవ్వరు ఏం చేయలేరు కాబట్టి ఆయన ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నాడు. కాబట్టి రెండు సంవత్సరాలు గడిచిపోయింది. ఇక వచ్చే కాలమంతా కూడా మరి మన కాలమే. మనకు గుర్తు చేస్తున్నది రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం. ఇప్పటి నుంచి మీరు మనం ప్రజల పక్షాన ఉండి ప్రజల సమస్యలు పూర్తిగా మనమే ముందుండి నడిపియాలి, ప్రజలను చైతన్యవంతులను చేయాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి మోసాన్ని ప్రజలకు తెలియజేయడానికి, ప్రజలని చైతన్యవంతులను చేయడానికి మనకి ఇది ఈ సంవత్సరం మరి ఒక ముఖ్య ముఖ్య సంవత్సరం అని చెప్పేసి, ముఖ్యమైనటువంటి సంవత్సరం అని చెప్పేసి నేను మీకు విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ కాలాన్ని తప్పకుండా మరి మనం మన పార్టీ మళ్ళీ అధికారంలోకి రావడానికి మన ముఖ్య మన నాయకుడు కేసీఆర్ గారిని మళ్ళీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మనం చేయడానికి అహర్నిశలు మనం అంతా కూడా కష్టపడి మరి పార్టీ కోసం పనిచేయాల్సిందిగా మిమ్మల్ని.